Hi viewers, welcome to iDream. నేను మీ హోస్ట్ అపర్ణ. ఈరోజు మనతో పాటు సీనియర్ ఫైనాన్షియల్ అడ్వైజర్ గిరిబాబు గారు ఉన్నారు. మరి మనం బంగారం గురించి మాట్లాడుకున్నాము, అలాగే చాలా విషయాల గురించి మాట్లాడుకున్నాం. ఈరోజు ఫిక్స్డ్ డిపాజిట్స్ ఎంతవరకు మనకి ఉపయోగపడతాయి, ఇప్పుడున్న జనరేషన్లో ఫిక్స్డ్ డిపాజిట్స్ నిజంగా మనకి ఉపయోగపడతాయా లేదా అనే విషయం గురించి ఈరోజు మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, మనకున్న ట్రెడిషనల్ పద్ధతుల్లో బంగారం అనేది కొనుక్కొని ఇంట్లో పెట్టుకోవడం తర్వాత అందరం చేసే ఒక పద్ధతి ఏంటంటే ఫిక్స్డ్ డిపాజిట్.
Correct.
ఆడపిల్ల పుట్టింది అనగానే ఒక లక్ష 2 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ వేసేస్తారు. ఇప్పుడున్న కాలంలో 10 లక్షలు వేసేస్తున్నారు.
కరెక్ట్.
సో అలా ఫిక్స్డ్ డిపాజిట్స్ అనేది డబ్బులు పొదుపు చేయాలి అంటే ఫిక్స్డ్ డిపాజిట్ ఒక మార్గం అని ఇప్పటికీ చేస్తున్నాం కదండి. మరి అది ఇప్పుడు పెరుగుతున్న ద్రవ్యోల్బణంకి ఉపయోగపడుతోందా మనకి?
యా, రైట్ క్వశ్చన్ అడిగారండి. సో ఈ రోజుకి కూడా మన ఇండియాలో ఉన్న అన్ని బ్యాంక్స్, పోస్ట్ ఆఫీస్లో కలిపి ఎంత ఉందో తెలుసా FDs? 250 lakh crore. This is too much. అంత మొత్తం తీసుకెళ్ళి బ్యాంక్స్లలో, పోస్ట్ ఆఫీస్లలో 250 lakh crore plus amount అలా ఇన్వెస్ట్ అయ్యి ఉంది. అయితే అది డెడ్ ఇన్వెస్ట్మెంటా లేకపోతే యాక్టివ్ ఇన్వెస్ట్మెంటా చూద్దాం మనం. మీరు ఒక 20 ఇయర్స్ బ్యాక్ వెళ్ళండి. 20 ఇయర్స్ బ్యాక్ నార్మల్ అన్ని nationalised banks like State Bank of India, అప్పటి ఆంధ్ర బ్యాంక్, విజయ బ్యాంక్, ఇలా బ్యాంక్స్ అన్నీ కూడా డబల్ డిజిట్ ఇంట్రెస్ట్ రేట్ ఇచ్చేవి. డబల్ డిజిట్ అంటే 10+%.
అవును.
అదే ప్రైవేట్ బ్యాంక్స్, కోఆపరేటివ్స్ వస్తే 14%. ఇంకొంచెం ముందుకెళ్ళి NBFCs, non banking finance corporations, వాళ్ళు 18% ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. మీకు కృషి బ్యాంక్ గుర్తుందా? ఎగిరిపోయింది. They have offer 24% rate of interest. అంటే అఫ్కోర్స్ అది చాలా టూ మచ్, అది అందుకే ఎగిరిపోయింది, అది అందరు లాస్ అయిపోయారు. అది వదిలేస్తే normal bank rate of interest at 2 decades back it was around double డిజిట్తో start అయ్యి nationalised banks it was run up to 15, 16, 18% కూడా. అయితే అది 18%, 15%, 10% ఇచ్చేంత కాలం నో ప్రాబ్లం, నో ఇష్యూస్. ఎందుకు అంటే ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఇన్ఫ్లేషన్ బీట్ చేస్తుంది. 20 ఇయర్స్ బ్యాక్ ఇన్ఫ్లేషన్ ఎంత ఉండే? ఆల్మోస్ట్ 8-9% ఉండే కదా. సో ఇన్ఫ్లేషన్ కంటే కొంచెం ఎక్కువే ఉంది.
అవును.
సో బీట్ చేస్తుంది కాబట్టి అప్పుడు టైంలో ఓకే అది. అయితే ఎప్పుడైతే ఒక ఆర్థిక వ్యవస్థ డెవలపింగ్ ఎకానమీ నుంచి ఎమర్జింగ్ ఎకానమీకి మారుతున్నప్పుడు ఆ ఎకానమీలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం చూసేది ఏంటంటే ఫాలింగ్ ఆఫ్ ఇంట్రెస్ట్ రేట్స్. మీరు యుఎస్ తీసుకోండి, advanced country, Europe advanced countries, Canada, Australia, ఈ కంట్రీస్లో ఇంట్రెస్ట్ రేట్ ఎంత ఉంటే ఐడియా ఉందా? హార్డ్లీ 1%, 2%. అసలు డిపాజిట్ అనే కాన్సెప్టే ఉండదు.
ఈ కంట్రీస్లో ఒక 5-6 డికేట్స్ బ్యాక్ వాళ్ళ దగ్గర కూడా ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువే ఉండే, 6%, 7%. ఎప్పుడైతే ఎకానమీ గ్రో అవుతుంటుందో, ఎకానమీ గ్రో అవుతున్నప్పుడు ఆ ఎకానమీలో ముఖ్యంగా 3 కేటగిరీస్లో చేంజెస్ చూస్తాం. ఒకటి ఫాలింగ్ ఆఫ్ ఇంట్రెస్ట్ రేట్స్, రెండు dependency on agriculture will comes down, మూడు సర్వీస్ సెక్టార్ డిపెండెన్సీ పెరుగుతూ ఉంటుంది. సో ఎగ్జాక్ట్లీ ఇండియాలో కూడా మనము ఇంట్రెస్ట్ రేట్స్ ఫాల్ చూస్తున్నామా 2 డికేట్స్ నుంచి?
అవును.
మ్యాచింగ్. అగ్రికల్చర్ డిపెండెన్సీ తగ్గుతుందా? And service sector dependency 20 years back 12-15% ఉండే. Today service sector demographic contribution of employment is more than 35-40%. అంటే మూడు విధాలుగా, అంటే ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గడము, సర్వీస్ సెక్టార్ డిపెండెన్సీ పెరగడము, అగ్రికల్చర్ తగ్గడము, ఈ మూడు కూడా ఇండియా డెవలపింగ్ ఎకానమీ నుంచి ఎమర్జింగ్ ఎకానమీకి మూవ్ అవుతున్నట్టుగా ఇండికేషన్స్ ఇస్తున్నాయి క్లియర్గా. సో ఇది జరుగుతున్నప్పుడంతా ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గుతూ ఉంటాయి.
కరెక్ట్.
కనుక మీరు కరెక్ట్గా చెప్పినట్టు 20 years back this is a good option of investment. ఇప్పుడు మారుతున్న సినారియోలో ఇది ఎటువంటి పరిస్థితుల్లో కూడా గుడ్ ఆప్షన్ కాదు. ఎందుకు కాదు అంటే 2 థింగ్స్. ఒకటి, ఎప్పుడైనా సరే మన ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్లేషన్ని బీట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీ దగ్గర 1 లక్ష రూపాయలు ఉన్నాయి, మీరు తీసుకెళ్ళి అల్మరాలో పెట్టారు, ఏం చేయలేదు, పెట్టేశారు అంతే.
అవును.
ఒక 3 years వచ్చిన తర్వాత 3 years 4 years బయటికి తీశారు, దాని వాల్యూ ఎంత ఉంటుంది?
అంతే ఉంటుంది 1,00,000.
లక్షే ఉంటుంది. కానీ 4 years back మీరు ఏ వస్తువు అయితే కొనగలుగుతారో ఇవాళ వెళ్ళి అదే వస్తువు కొనగలుగుతారా?
ఆ 1,00,000తో కొనలేం కదా!
కొనలేము కదా. కనీసం కనీసం ఎంత లేదన్నా కూడా 1 lakh తోటి ఇవాళ మీకు ఒక 4 years back వచ్చే వస్తువులు ఇవాళ అదే వస్తువులు కొనాలంటే అట్లీస్ట్ 1.5 lakh కావాలి, మినిమం 1.4 కావాలి.
పెరిగిపోతుంది.
అంటే ఆ డిఫరెన్స్ ఏదైతే ఉందో నథింగ్ బట్ ఇన్ఫ్లేషన్. ఇది ఎంత ఉంటుంది అంటే రియల్ టర్మ్స్ చెప్పాలంటే 6 to 7% per annum ఉంటుంది. 6 to 7% Indian consumer price index ప్రకారం తీసుకుంటే 6-7. కానీ కొన్ని కేటగిరీస్ లైక్ ఎడ్యుకేషన్ ఇన్ఫ్లేషన్, తర్వాత హెల్త్ ఇన్ఫ్లేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. అది మనం అసలు లెక్క కూడా వేయలేం. నార్మల్ సినేరియో గవర్నమెంట్ డిక్లేర్ చేసిన నెంబర్స్ తీసుకుంటే ఒక 6-7% ఉంటుంది. ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్స్ ఎంత ఉన్నాయి బ్యాంక్లో? అదే 6-7% ఉన్నాయి కదా. అంటే 1 year తర్వాత మీ 1,00,000 రూపాయలు 1,07,000 అవుతాయి.
అవును కదా! ఆ!
బయట వస్తువు ధర కూడా 1,07,000 అయింది.
అవును.
సో మీకు ఏం లాభం వచ్చినట్టు? Zero return.
ఏం లాభం రాలా.
సో మీ 1,00,000 రూపాయలు అట్ ఎనీ కాస్ట్ 1,10,000 1,12,000 అవుతే ఇన్ఫ్లేషన్ తీసేస్తే, ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ రిటర్న్స్ అంటాం దీన్ని, తీసేస్తే మీకు ఒక 5-6% రిటర్న్ రావాలి. అలా వస్తేనే రైట్ ఇన్వెస్ట్మెంట్ అంటాం మనం.
అవును.
సో అందుకనే మీరు యుఎస్, యూకే, తర్వాత జపాన్లో నెగిటివ్ ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. అంటే మీరు అక్కడ డిపాజిట్ చేస్తే 1 lakh చేస్తే 99,700 వస్తుంది మనకు.
ఆ! అయ్యో!
ఛార్జెస్ మనం కట్టాలి, నెగిటివ్ ఇంట్రెస్ట్. యూరోప్ అంతా కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడు because of inflation 2022లో కొంచెం పాజిటివ్కి వచ్చాయి. యూఎస్లో ఇంట్రెస్ట్ రేట్స్ అన్నీ కూడా 2%, 3%, 4%కి వెళ్ళిపోయాయి. మొత్తం ఆ ఇన్ఫ్లేషన్ పెరిగిపోవడంతో ఆ యూరోప్, యూఎస్ అంతా కూడా కకావికలం అయిపోతుంది. దానివల్ల యూరోప్ కూడా చాలా పెరిగాయి ఇంట్రెస్ట్ రేట్స్, ఆల్మోస్ట్ 3-4%, ఎక్కడ 1%, ఎక్కడ 4%.
అవును.
మన ఇండియాలో 6, 5, 6 ఉండే మనం 7, 8 వరకు వెళ్ళాం.
హ్మ్.
So still then inflation adjust చేయేంత వరకు ఆ రిటర్న్స్ ఎప్పుడూ కరెక్ట్ రిటర్న్స్ కాదు.
హ్మ్.
నెంబర్ 2 ఇంకొకటి, ఇప్పుడు మీకు ఎఫ్డీస్ కూడా ఎప్పుడు కూడా max to max you cannot deposit more than 10 years.
హ్మ్.
ఎందుకంటే మీరు గమనించండి, బ్యాంక్ వెళ్ళినప్పుడు 2 ఇయర్స్ డిపాజిట్ రేట్ ఏమో తక్కువ ఉంటుంది, 1 ఇయర్ డిపాజిట్ రేట్ ఎక్కువ ఉంటుంది.
అవును.
ఎందుకు అలా ఉంటుంది అంటే బ్యాంక్స్ కూడా తెలుసు 2 ఇయర్స్ 3 ఇయర్స్ తర్వాత తగ్గిపోతాయి ఇంట్రెస్ట్ రేట్స్ అని. అందుకే ముందే కమిట్ కావాలి కదా, అవ్వలేరు వాళ్ళు. అలా కమిట్ అవ్వలేరు కాబట్టే వాళ్ళు కొంచెం లాంగ్ టర్మ్ అనుకుంటే తక్కువ ఉంటాయి, షార్ట్ టర్మ్లో ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు చాలామంది అమ్మమ్మ తాతయ్య నానమ్మ వాళ్ళు మన వాళ్ళకు 1 లక్ష రూపాయలు ఇచ్చేస్తా అంటే ఆ డిపాజిట్ చేసి పెట్టేస్తా పిల్లల కోసం అనుకుంటారు.
అవును.
అది ఎట్టి పరిస్థితుల్లో మీకు ప్రాపర్ ఇన్వెస్ట్మెంట్ కాదండి అది.
ఇది చాలా నిజం. ఎందుకంటే ప్రేమగా అమ్మమ్మ, తాతయ్య ఇచ్చారని 1,00,000 రూపాయలు వాళ్ళకొస్తాయి. కానీ ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన 1,00,000 మనకి వాళ్ళు పెళ్ళికి దాచిపెట్టారంటారు. 1,00,000 రూపాయలతో పెళ్ళని ఇప్పటి కాలం పిల్లలు ఆశ్చర్యపోతూ ఉంటారు.
అసలు ఆశ్చర్యపోతారు, అప్పటికి ఏ వాల్యూ ఉండదు. సో ఓవరాల్గా మనం చూసుకుంటే మీకు ఇన్వెస్ట్మెంట్స్ ఒక 5 కేటగిరీస్ డివైడ్ చేయొచ్చు.
ఆ!
ఫస్ట్ బ్యాంక్స్, పోస్ట్ ఆఫీస్, ఇప్పుడు చెప్పినట్టుగా ఇంట్రెస్ట్ రేట్ రిలేటెడ్ ఉంటాయి ఇవి. Real estate, gold, insurance policies. ఐదవది capital market and its related products.
హ్మ్.
Capital market అంటే స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ అన్నీ కలిపి ఒక కేటగిరీ, ఇన్సూరెన్స్ పాలసీస్, తర్వాత real estate, gold, fixed deposits. మీరు గమనించండి, మన ఆలోచన విధానం కానీ, మన యొక్క పెరుగుతున్న విధానం కానీ, ఇన్వెస్ట్మెంట్ విధానము, జాబ్స్ విధానం అన్నీ కూడా చేంజెస్ వస్తూ ఉంటాయి కదా.
ఖచ్చితంగా.
అలాగే లాస్ట్ 2 డికేట్స్లో కూడా ఇన్వెస్ట్మెంట్స్లో కూడా చాలా చేంజెస్ వచ్చాయి.
హ్మ్.
సో ఇప్పుడు మీరు at present 2020 after corona, corona is an accident, we can say historical accident. ఈ హిస్టారికల్ యాక్సిడెంట్ మనకి ఏం చేసిందంటే చాలా విషయాలలో మన థాట్ ప్రాసెస్ మార్చేసింది. ఇప్పుడు అంతకుముందు నారు పోసిన వాడు నీరు పోయకపోతాడు అన్నట్టు అలాగే నడిచిపోతూ ఉండేది.
సో ట్రూ అండి.
కానీ ఇప్పుడు అలా కాదు, నువ్వు రేపటి గురించి ఆలోచించాలి.
హ్మ్.
రేపు ఏదైనా ప్రాబ్లం వచ్చి ఇంట్లో పడుకుంటే నీకు ఎవరిస్తారు డబ్బులు?
హ్మ్.
So savings are very very important. ఇది చాలా అర్థమైంది అందరికీ. మరి ఎక్కడ చేయాలి సేవింగ్స్? ఇవి ఇన్ఫ్లేషన్ బీటెడ్ రిటర్న్స్లో చేయాలా, లేదు అంటే నేను నాకు ఇన్ఫ్లేషన్ రిటర్న్స్ అక్కర్లే, ఊరికే డబ్బులు పెట్టుకుని చాలా అని అనుకోవాలా? ఎప్పుడు కూడా ఇన్వెస్ట్ చేసేటప్పుడు నేను ఇవాళ ఇన్వెస్ట్ చేస్తే నాకు రేపు పొద్దునే డబ్బులు ఉపయోగపడాలి అంటే పర్చేసింగ్ పవర్ ప్యారిటీ అంటాం.
హ్మ్.
ఆ పర్చేసింగ్ కెపాసిటీ పెరగాలి మీకు. సో ఆ పర్చేసింగ్ పవర్ పెరిగితే ఆటోమేటిక్గా మీకు ఒక ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ వస్తుంది.
హ్మ్. అవును.
ఆ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ రావాలంటే మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ ఆ విధంగా ప్రాపర్గా చేయాలి. సో మీరు రియల్ ఎస్టేట్లో చేయొచ్చు, కానీ ఒక ప్రాబ్లం లిక్విడిటీ ప్రాబ్లం ఉంటుంది.
హ్మ్.
సో రియల్ ఎస్టేట్ అనేది ఒక సంపద బిల్డ్ అవుతుంది, నో డౌట్, అందులో చాలా మంచి సంపద బిల్డ్ అవుతుంది, కానీ liquidity problem.
అవును.
So gold మూడోది gold theft problem. Gold అనేది పెరుగుతుంటుంది, కానీ మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగా అది కూడా ఒక్కోసారి ఇన్ఫ్లేషన్ బీట్ చేయలేదు.
అవును. హ్మ్.
నాలుగోది ఇన్సూరెన్స్.
హ్మ్.
చాలామంది ఇన్సూరెన్స్ ఇన్వెస్ట్మెంట్ క్లబ్ చేస్తూ ఉంటారు. No, that is very wrong. Insurance different, investment different. ఎప్పుడు క్లబ్ చేయకూడదు.
ఆ!
ఇన్సూరెన్స్ అనేది ప్యూర్ టర్మ్ ఇన్సూరెన్స్ ఉండాలి.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్ అనేది pure investment which should beat inflation ఉండాలి.
హ్మ్.
కనుక ఇన్సూరెన్స్ ఇన్వెస్ట్మెంట్ కలపొద్దు ఎప్పుడు కూడా. So fifth option capital markets related. So ఇప్పుడు Indian economy is moving towards emerging economy. రాబోయే నెక్స్ట్ వన్ డికేడ్లో Indian government is aiming to make India as a 10 trillion economy.
Wow!
అది జరుగుతుంది అంటే మన క్యాపిటల్ మార్కెట్స్ పెరుగుతూ ఉంటాయి.
అవును.
సో ఇప్పుడు మన లాస్ట్ 2 డికేడ్స్లో ఉన్న ఆలోచన విధానం మార్చుకొని మనం కూడా ఆ విధంగా చేంజ్ అవ్వాలి. దానికి మీకు చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి, అది మనం డిస్కస్ చేయొచ్చు.
తప్పకుండా అండి.
యా,
అయితే చాలామంది ఇప్పటికే ఫిక్స్డ్ డిపాజిట్స్ అన్నీ వేసి ఉంటారు. సో, ఇప్పటికి కూడా ఏం చేస్తారంటే అది మెచ్యూర్ అవ్వగానే మళ్ళీ వెంటనే వేసేస్తూ ఉంటారు కదండీ!
రోల్ ఓవర్ చేస్తుంటారు. అవును అవును.
సో, అలా కాకుండా బెటర్ ఆప్షన్ కావాలి అంటే మీరు ఫిక్స్డ్ డిపాజిట్ లాగా సేఫ్‌గా ఉండాలి. కానీ ఇన్‌ఫ్లేషన్‌ని బీట్ చేయాలి అంటే ఏదైనా మంచి ఆప్షన్ ఉందా?
యా, ఇప్పుడు నార్మల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ ఆప్షన్ ఉందని ఆలోచించేటప్పుడు మనకు డబ్బులు ఎప్పుడు కావాలి?
హ్మ్.
సో నాకు ఇమీడియట్లీ మనీ కావాలా, షార్ట్ టర్మ్ గోల్స్ ఉన్నాయా, మీడియం టర్మ్స్ గోల్స్ ఉన్నాయా, లాంగ్ టర్మ్ గోల్స్ ఉన్నాయా? సో సపోజ్ ఇప్పుడు మనము ఢిల్లీ వెళ్ళాలనుకోండి, వెళ్ళాలంటే రెండు ఆప్షన్స్ ఉంటాయి. అయితే ట్రైన్లో వెళ్ళొచ్చు, ఫ్లైట్లో వెళ్ళొచ్చు. లేదా డబ్బులు లేవు, టైం ఉంది, ట్రైన్లో వెళ్ళండి. డబ్బులు ఉన్నాయి, టైం లేదు, ఫ్లైట్లో వెళ్ళండి. అంటే ఇక్కడ మీ రిక్వైర్మెంట్, రిసోర్సెస్, టైం, ఈ మూడు కూడా వెహికల్ని డిసైడ్ చేస్తున్నాయి. అలాగే మీకు ఎప్పుడు కావాలి డబ్బులు? సపోజ్ నాకు కనుక ఒక 6 మంత్స్లో 1 ఇయర్లో డబ్బులు అవసరం ఉంటే fixed deposit the best investment option, best saving option.
హ్మ్.
అక్కడ ఇన్ఫ్లేషన్ బీట్ ఉందని చూడకూడదు.
హ్మ్.
నాకు మొత్తం డబ్బులన్నీ అక్కడ జమ అవుతున్నాయి, ఆ డబ్బులు నేను ఒక 6 మంత్స్కో 1 ఇయర్కి వాడుకుంటా అనుకున్నప్పుడు ఫిక్స్డ్ డిపాజిట్ పెట్టుకోవచ్చు, లేదా ఆర్డీ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అలా చూడాలి. లేదు నేను రిటైర్మెంట్ ప్లానింగ్ కావాలి, చిల్డ్రన్ ఎడ్యుకేషన్ కావాలి, ఒక 15 years 20 years ఉంటా, అప్పుడు FD ఎప్పుడు కరెక్ట్ కాదు.
హ్మ్.
సో లాంగ్ టర్మ్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేసేది వేరే ఉండాలి, షార్ట్ టర్మ్ కోసం ఇమీడియట్ నీడ్ కోసం. మీరు షార్ట్ టర్మ్ కోసం తీసుకెళ్ళి మ్యూచువల్ ఫండ్ పెట్టకూడదు అసలు ఎట్టి పరిస్థితుల్లో. మార్కెట్ చాలా వొలటైల్గా ఉంటుంది.
హ్మ్.
సడన్గా నాకు 3 మంత్స్కి డబ్బులు కావాలి, మార్కెట్ తగ్గిపోవచ్చు, తీయలేం మనం అప్పుడు, అలా చేయకూడదు. సో అందుకే మనం ఏం చేయాలి, నీడ్ బట్టి, రిక్వైర్మెంట్ బట్టి, సోర్స్ ఆఫ్ ఇన్కమ్ బట్టి మనము వెహికల్ ఎంచుకోవాలి. So fixed deposit it has its own importance depending on the need, depending on goal.
హ్మ్. So correct. మీరు చాలా మంచి వాలిడ్ పాయింట్ చెప్పారు. ఏంటంటే 1 ఇయర్ లోపు మనకుండే అవసరాల కోసం అయితే ఖచ్చితంగా మనం ప్లాన్ చేసుకొని yeah!
1 అని కాదు, 1-2 years short term.
Short టర్మ్‌లో. యాహ్!
సో ఫిక్స్డ్ డిపాజిట్స్ అనేది వేసుకొని పెట్టుకోవటం కూడా ఒక అందుకు మంచిదే.
మంచిదే.
పాండమిక్ లాగా సడన్గా ఏదైనా వస్తే ఏదో ఒకటి చేయొచ్చు కదా.
ఎస్, చేయొచ్చు.
తప్పకుండా.
అలాగే నాకు 2 ఇయర్స్ కంటే ఎబోవ్ కావాలనుకోండి, మీకు డెట్ ఫండ్స్ ఉంటాయి. మ్యూచువల్ ఫండ్స్లో డెట్ ఫండ్స్ ఉంటాయి, లిక్విడ్ ఫండ్స్ ఉంటాయి, లో డ్యూరేషన్ ఫండ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా 2 ఇయర్స్ ప్లస్ కేటగిరీ. నేను 3 ఇయర్స్ లోపల ఉంటాను, 2 ఇయర్స్ వరకు పర్వాలేదు అనుకుంటే debt funds also will give you super returns.
Okay.
ఇవి కూడా బ్యాంక్ కంటే మీకు బీట్ చేస్తాయి ఈజీగా. అంటే మరీ ఇన్ఫ్లేషన్ బీట్ చేయదు, అట్లీస్ట్ ఒక 1-2% better than the bank ఉంటాయి.
ఓకే.
And more liquidity.
right. Okay.
Suppose ఎలా లిక్విడిటీ అంటే, మీరు ఒక బ్యాంక్ వెళ్ళి ఒక 2 ఇయర్స్కి FD చేశారు. ఆ 2 ఇయర్స్ FDని మీరు బ్రేక్ చేస్తే వాడు పెనాల్టీ వేస్తాడు. కానీ మ్యూచువల్ ఫండ్స్ ఆ ప్రాబ్లం ఉండదు, ఎగ్జిట్లో ఉండవు డెట్ ఫండ్స్కి చాలా వాటికి. సో మీరు 1.5 ఇయర్ తీసుకుంటారా, 1 ఇయర్ తీసుకుంటారా, మీ ఇష్టం, తీసుకోవచ్చు.
రైట్.
మీరు ఒక షార్ట్ డ్యూరేషన్ ఫండ్ లేకపోతే మీడియం డ్యూరేషన్ ఫండ్ తీసుకొని ఓ 2 ఇయర్స్ 3 ఇయర్స్ తీసేసుకుంటే ఎగ్జిట్ ఉండదు, మంచి రిటర్న్స్ కూడా వస్తాయి. That also better than the FD, bank FD. కనుక మీరు డ్యూరేషన్ పెరిగినా కొద్దీ you should come out from the fixed deposits. Short term fixed deposits are very good, RD is very good. Medium term, long term definitely fixed deposits are not at all correct for the investments. Okay, అసలు first of all fixed deposit not investment, it's saving.
చాలా Yeah!
మీరు ఎప్పుడైనా ప్రపంచంలో ఎవరైనా సేవింగ్స్ బ్యాంక్లో పెట్టి రిచ్ అయిన వాళ్ళని చూసారా?
<chuckles> ఉండరు.
ఉండరు. ఎవరు కూడా ఇన్వెస్ట్ చేసి రిచ్ అవుతారు. That is the essence of Rich Dad and Poor Dad. మీరు Rich Dad Poor Dad book చదివితే ఆ బుక్లో మొత్తం చెప్పేదంతా కూడా ఇన్వెస్ట్మెంట్, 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 బిజినెస్ ఇదే మాట్లాడుతూ ఉంటారు.
yeah! అవును.
ఇన్వెస్ట్మెంట్, బిజినెస్ ఉంటే గ్రో అవుతాం, రిచ్ అవుతాం.
హ్మ్.
సేవింగ్స్ హ్యాబిట్ ఉంటే అక్కడే ఉంటాం, ఇన్ఫ్లేషన్ బీట్ చేయదు అది.
హ్మ్.
సో మన మైండ్ సెట్ ఎలా ఉంటుందో మనం కూడా అలాగే ఉంటాం. So we have change our mind set according to the changing trends.
చాలా.
ఒకటే పర్మనెంట్ ఏంటి? చేంజ్.
రైట్.
ఆ చేంజే పర్మనెంట్ ఎప్పుడు కూడా.
<chuckles>
ఆ చేంజ్ ప్రకారం మనం కూడా చేంజ్ అవుతూ ఉండాలి.
తప్పకుండా అండి.
యా,
చాలా రియలిస్టిక్‌గా అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏంటి యాక్చువల్ ఫ్యాక్ట్స్ అనేది ఫిక్స్డ్ డిపాజిట్స్ గురించి చాలా చక్కగా వివరించి చెప్పారు. I hope మన వ్యూవర్స్ అందరికీ కూడా నాలెడ్జ్ వచ్చి ఉంటుంది అని. Thank you so much అండి.
Thank you అండి.